ఎంత సొమ్ము ఉంటే మనం ఖుర్బానీ ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. చూడండి, ఇది జకాత్ లాగా 7.5 తులాల బంగారం, 52.5 తులాల వెండి ఉన్నటువంటి వాళ్ళు జకాత్ ఇవ్వాలని చెప్పేసి ఏదైతే మనకు షరియత్తులో రూల్ ఉందో అట్లాంటి రూల్ ఖుర్బానీకి సంబంధించి ఎక్కడా ఏ హదీస్లో లేదు, ఏ ఖురాన్ ఆయతులో లేదు. కొంతమంది అంటే ఫికా హనఫీలో దాని బేస్ మీద చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా చూసుకున్నా కూడా ఫికా హనఫీలో ఏమంటారంటే 52.5 తులాల మీకు చాందీ అంటే వెండి మీ యొక్క అవసరానికి తగినటువంటి వస్తువులు మినహా ఎక్స్ట్రా ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరు ఇందులో వేసుకోవాలి అంటారు. అలా చూసుకుంటే ప్రతి ఒక్కరి దగ్గర ఎవరి దగ్గర అయితే ఏసీ ఉన్నా, ఫ్రిడ్జ్ ఉన్నా, టీవీలు ఉన్నా ఇలాంటి వాళ్ళందరూ కూడా ఖుర్బానీ ఇచ్చేటువంటి జాబితాలో ఖచ్చితంగా వస్తారు. కానీ ఇలాంటి రూల్ ఎక్కడా కూడా మనకు లేదు. ఖుర్బానీ ఎవరు ఇవ్వాలంటే ఖుర్బానీ ఇచ్చేటువంటి స్తోమత ఎవరికైతే ఉందో, అంటే ఆ పండుగ రోజుల్లో ఖుర్బానీ చెల్లించడానికి ఎవరైతే ఒక జంతువును కొని లేదా ఒక పెద్ద జంతువులో భాగంకి వెళ్ళేటువంటి డబ్బులు వారి దగ్గర ఉన్నాయో వారందరూ కూడా ఖుర్బానీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అంతే తప్ప మనం వీటిలో గనక చూసుకుంటే.